ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ సతీమణి సౌజన్య శ్రీనివాస్ కేవలం స్టార్ వైఫ్ ఇంజనీర్ అండ్ నిర్మాతగానే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును ఏర్పరచుకుంటున్నారు. శాస్త్రీయ నృత్యంపై తనకున్న మక్కువను చాటుకుంటూ అడపాదడపా వేదికలపై మెరుస్తూ కళాభిమానులను అలరిస్తున్నారు. తాజాగా హైదరాబాద్లోని ఫినిక్స్ అరేనా వేదికగా జరిగిన భావరస నాట్యోత్సవం సీజన్ వన్లో ఆమె చేసిన భరతనాట్య ప్రదర్శన అందరి దృష్టిని ఆకర్షించింది. తనదైన హావభావాలతో, ముద్రలతో ప్రేక్షకులను ఆమె మంత్రముగ్ధులను చేశారు. Madalasa space for divine arts సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగింది. మన సంప్రదాయ నృత్య రీతులకు పట్టం కడుతూ నిర్వహించిన ఈ ఉత్సవంలో భరతనాట్యం, మోహినీయాట్టం వంటి శాస్త్రీయ నృత్యాలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. కళను పోషించడం, వాటి గొప్పతనాన్ని నేటి తరానికి తెలియజేయడం అనే సదుద్దేశంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నాట్య ప్రియులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ నాట్యోత్సవంలో దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన ప్రముఖ కళాకారులు తమ ప్రతిభను చాటుకుంటున్నారు. కేరళకు చెందిన విద్యాన్ మంజు వి నాయర్ తన అద్భుతమైన భరతనాట్య విన్యాసాలతో ఆకట్టుకోగా, బెంగళూరుకి చెందిన విద్వాన్ స్వప్న రాజేంద్ర కుమార్ మోహినీయాట్టం ప్రదర్శనతో ప్రేక్షకులను అలరించారు. ఇలా ఒకే వేదికపై విభిన్న నృత్య రీతులను, ఆయా ప్రాంతాల సంస్కృతిని ప్రతిబింబించేలా కళాకారులు చేసిన ప్రదర్శనలు ఈ ఈవెంట్కు సరికొత్త కళను తీసుకొచ్చాయి. ఇక ఈ కార్యక్రమంలో హైలైట్గా నిలిచింది మాత్రం సౌజన్య శ్రీనివాస్ నృత్య ప్రదర్శనే. రాగమాలిక రాగంలో ఆదిశంకరాచార్యులు రచించిన అర్ధనారీశ్వర స్తోత్రానికి ఆమె పలికించిన అభినయం అద్భుతం అనిపించింది. శివపార్వతుల తత్వాన్ని తన ముఖ కవళికల్లో చూపించిన తీరు ప్రేక్షకులను కట్టిపడేసింది. అంతేకాకుండా శ్రీరాగంలో త్యాగరాజ పంచరత్న కీర్తన ఎందరో మహానుభావులకు ఆమె చేసిన నృత్యం మన శాస్త్రీయ కళా వైభవాన్ని కళ్లకు కట్టినట్లుగా చూపించింది. సాధారణంగా సెలబ్రిటీ కుటుంబాల నుండి వచ్చేవారు గ్లామర్ ప్రపంచం వైపు లేదా వ్యాపారం వైపు మొగ్గు చూపుతారు. కానీ సౌజన్య శ్రీనివాస్ మాత్రం మన సనాతన ధర్మానికి, నృత్యానికి ప్రతీకలైన శాస్త్రీయ నృత్యాలను అభ్యసిస్తూ వాటిని ప్రదర్శించడం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. ఆమె నాట్య ప్రదర్శన ముగిసిన అనంతరం పలువురు ప్రముఖులు, కళాకారులు ఆమెను ప్రత్యేకంగా అభినందించారు.
సంతతమహం కుంజరముఖం శంకరసుతం తమిహ శ్రీవిఘ్నరాజం భజే. శ్రీవిఘ్నరాజం భజే. సంతతమహం కుంజరముఖం శంకరసుతం తమిహ శ్రీవిఘ్నరాజ.